This is Revathi. Welcome to Andamaina kathala podarillu Maharshi episode number 90. Banerjee గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి మహర్షి అవంతిల పెళ్లి గురించి చెప్తుండగా అదంతా వింటూ గౌతమ్ అక్కడికి వచ్చి, ఓహో, వాళ్ళ పెళ్లి జరగటానికి అసలు కారణం అవంతి వాళ్ళ చెల్లెలన్నమాట. నా స్నేహితురాలు జీవితం నాశనం చేసిన ఆ దుర్మార్గురాలు ఎక్కడ ఉందో చెప్పండి, ఇప్పుడే తనని నరికి పోగులు పెడతాను అంటాడు కోపంగా. గౌతమ్ ఆవేశాన్ని చూసి అందరూ కంగారు పడుతుంటారు. నువ్వెప్పుడొచ్చావు గౌతమ్ అని అడుగుతాడు బెనర్జీ గారు. ఆ కోటిగాడు అవంతిని తీసుకెళ్లిన దగ్గర నుంచి వాళ్ళ పెళ్ళి జరిగే వరకు మొత్తం విన్నాను, కానీ అవంతి వాళ్ళ చెల్లెలు ఇప్పుడు ఎక్కడ ఉంది అని అడుగుతాడు అదే ఆవేశంతో. ఇప్పుడు ఆ అమ్మాయి గురించి ఎందుకు అడుగుతున్నావు గౌతమ్? అనుకోని పరిస్థితుల వల్ల వాళ్ళ పెళ్ళి అలా జరిగింది అంటూ నచ్చ చెప్పబోతుండగా, ఆ పెళ్ళి ఎలా జరిగింది అనేది మీ మాటల్లో నేను మొత్తం విన్నాను బెనర్జీ గారు. వాళ్ళ పెళ్ళి కావటానికి అసలు కారణం అవంతి వాళ్ళ చెల్లెలు అని ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. ఎంతైనా అవంతి తనకి సొంత అక్క కాదు కదా, అందుకని అవంతి లైఫ్ని నాశనం చేయాలని చూసింది. అసలు తను ఇప్పుడు ఎక్కడ ఉందో చెప్పండి అంటూ ఆవేశంగా అడుగుతుంటే, వామ్మో, ఇప్పుడు తాన్యా గురించి చెప్తే మళ్ళీ ఏదో కొత్త గొడవలు అయ్యేటట్టుగా ఉన్నాయి అని అనుకొని, ఆ అమ్మాయి ఇక్కడ లేదు గౌతమ్, చదువు కోసం విదేశాలకు వెళ్ళిపోయింది అని బెనర్జీ గారు నోటికొచ్చిన అబద్ధం చెప్తాడు. అది విని గౌతమ్ నమ్మలేనట్టుగా చూస్తూ, ఈ మధ్య వరకు తను ఇక్కడే ఉంది కదా, 2 నెలల కిందటే వాళ్ళ చెల్లెలు సెలవులకు వస్తుందని అవంతి ఊరికి వెళ్ళింది, అంటే తను ఇక్కడే ఉన్నట్టు కదా. పైగా వాళ్ళ చెల్లెలు విదేశాలకు వెళ్ళి ఉంటే నాకు అవంతి ఖచ్చితంగా చెప్పేది అని అనుమానం వ్యక్తం చేస్తాడు. టెన్షన్లో ఉన్న బెనర్జీ గారికి ఏం చెప్పాలో తోచడం లేదు. నిజం చెప్పండి బెనర్జీ గారు, అసలు ఆ అమ్మాయి ఎక్కడ ఉందో ప్లీజ్ నాకు చెప్పండి అంటూ గౌతమ్ ఉక్రోషంతో కూడిన ఆవేశంగా అడుగుతుంటే, నిజం చెప్తున్నాను గౌతమ్, ఆ అమ్మాయి ఇక్కడ లేదు. మహర్షి సహాయంతో కొన్ని రోజుల క్రితమే విదేశాలకు వెళ్ళింది. అవంతికి ఇంకా ఆ విషయం తెలీదు. అవంతికి తెలియకుండానే వాళ్ళ చెల్లిని చదువు కోసం మహర్షి విదేశాలకు పంపించాడు. అందుకే అవంతి నీకు చెప్పలేదు అంటూ సమయానికి నోటికొచ్చిన అబద్ధాలు చెప్తాడు బెనర్జీ గారు.
ఓహో, ఆ మహర్షి ఫస్ట్ అయితే అవంతితో పెళ్ళి వద్దని చెప్పి తర్వాత తన కారణంగానే పెళ్ళైనందుకు సంతోషపడి ఆ అమ్మాయిని చదువు కోసం విదేశాలకు పంపించాడు, అంతేనా అని అడుగుతాడు గౌతమ్. హా, అవును అని తడబడుతూ సమాధానం చెప్తాడు బెనర్జీ గారు. అంటే దీనిని బట్టి మహర్షి వాళ్ళ చెల్లెలతో చేతులు కలిపి ఒక ప్లాన్ ప్రకారమే అవంతిని పెళ్లి చేసుకున్నాడు అనిపిస్తుంది. ఆ కోటిగాడు అవంతిని కిడ్నాప్ చేయడం వెనక మహర్షి అస్త్రం కూడా ఉంది కదా అంటూ అనుమానం వ్యక్తం చేస్తాడు. ఇదెక్కడి అనుమానాలు నాయనా అని మనసులో అనుకొని, నీ అనుమానం నిజం కాదు గౌతమ్, మహర్షి ఎలాంటి ప్లాన్స్ వేయలేదు అని బెనర్జీ గారు చెప్పబోతుండగా, ఇక మీరేమి మాట్లాడకండి బెనర్జీ గారు, నాకు వాళ్ళ పెళ్లి వెనుక జరిగిన కుట్రంతా అర్థమైంది. మహర్షి ప్లాన్ ప్రకారమే ఆ అమ్మాయి అంత పట్టుబట్టి వీళ్ళ పెళ్లి జరిగేలా చేసింది. ఇప్పుడు దాకా అవంతి అంటే తన సవితి తల్లికి మాత్రమే ఇష్టం లేదు అనుకున్నాను, కానీ సవితి తల్లి కూతురికి కూడా అవంతి అంటే ఇష్టం లేదని ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. పాపం అవంతి చెల్లెలు అంటూ నాకు తన గురించి అభిమానంగా చెప్పేది. అవంతి ఎన్ని రకాలుగా మోసపోయిందో అన్ని రకాలుగా మోసపోయి చివరికి ఆ మహర్షి చేతిలో పడింది అంటాడు బాధపడుతూ. గౌతమ్ అనుమానాలకు తులసి వెంకట్ ఆశ్చర్యపోతుంటే అదే నిజమని మిథున నమ్ముతుంటుంది. నువ్వు ఏదేదో ఊహించుకోకు గౌతమ్, నీ స్నేహితురాల జీవితం బాగుంటుంది, మహర్షి తనని చక్కగా చూసుకుంటాడు అని బెనర్జీ గారు నచ్చ చెప్పబోతుండగా, అవంతి మీకు పరాయి పిల్ల కాబట్టి మీరు అలా అంటున్నారు కదా బెనర్జీ గారు, అదే మీకు ఒక సొంత కూతురు ఉండి ఉంటే మీ కూతుర్ని మహర్షికిచ్చి పెళ్లి చేసేవారా అని అడుగుతాడు. పిచ్చివాడా, నాకొక కూతురు ఉండి ఉంటే మహర్షికి నా కూతుర్ని ఇచ్చి పెళ్లి చేసి మహర్షి కాలు కడిగి ఆ నీళ్లు నా నెత్తిన పోసుకునేవాణ్ణి. మహర్షి లాంటి గొప్ప మనిషిని అల్లుడిగా తెచ్చుకోవడానికి ఒక అదృష్టం ఉండాలి గౌతమ్. మహర్షి మంచితనం నీకు తెలియక ఇలా అనుకుంటున్నావు అని మనసులో అనుకుంటాడు బెనర్జీ గారు. గౌతమ్ కన్నీటి పొరలతో మాట్లాడుతూ, అందరూ కలిసి అవంతి జీవితాన్ని నాశనం చేశారు. ఒక ఆడపిల్ల అయ్యుండి సాటి ఆడదాని జీవితం నాశనం చేయాలని అసలు ఆ అమ్మాయికి ఎలా మనసు ఒప్పిందో అర్థం కావడం లేదు.
నా స్నేహితురాలు జీవితం నాశనం కావడానికి ముఖ్యంగా ఆ అమ్మాయే కారణం. తను విదేశాలకు వెళ్ళినా ఇక్కడికి రాకుండా అయితే మానదు కదా. ఆ దుర్మార్గురాల్ని నేను ఎప్పటికీ వదిలిపెట్టను అని కోపంగా చెప్పి వెళ్ళిపోతాడు. స్నేహితురాలి గురించి వాళ్ళ అన్న బాధపడుతూ అలా వెళ్తుంటే మిథునాకి కూడా కన్నీళ్ళు వస్తూ, చిచ్చి, ఇంత దుర్మార్గపు మనుషుల గురించి ఆలోచిస్తుంటేనే మనసుకి విరక్తి పుడుతుంది అని అనుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. మహర్షి నిజాయితీ ఏంటో బెనర్జీ గారితో పాటు తులసికి వెంకట్కి కూడా తెలుసు కాబట్టి మిథున మహర్షి గురించి తప్పుగా అనుకుంటూ వెళ్తుంటే ఈ ముగ్గురికి బాధగా అనిపిస్తుంటుంది. అవంతి స్పృహలో నుంచి వచ్చి కళ్ళు తెరవగానే ఎదురుగా మహర్షి కుర్చీలో కూర్చొని కనిపిస్తాడు. ఇప్పుడు ఎలా ఉంది అవంతి అని అడుగుతాడు ప్రేమగా తన తల నిమురుతూ. అవంతి కోపంగా ఆ చెయ్యి విదిలించి నన్ను తాకకండి అని అంటుంది. మహర్షి తన కోపాన్ని అర్థం చేసుకొని, సరే తాకన్లే, కాస్త లేచి ఈ జ్యూస్ తాగు అని అంటాడు పక్కన ఉన్న జ్యూస్ గ్లాస్ తీసుకొని అందిస్తూ. అవంతి కోపంగా ఆ జ్యూస్ గ్లాస్ని విసిరికొట్టి బెడ్ మీద నుంచి లేస్తుంది. నీరసంగా ఉన్నావని డాక్టర్ చెప్పారు అవంతి అంటాడు మహర్షి కూడా కుర్చీలో నుంచి లేచి. అవంతి ఆ మాటల గురించి పట్టించుకోకుండా కుమిలిపోతూ ఏడుస్తుంటుంది. ప్లీజ్ అవంతి, ఏడవకురా అని బతిమిలాడతాడు. మీ వల్ల నా ప్రాణ స్నేహితుడు కూడా దూరమయ్యాడు. ఈసారి కూడా నా స్నేహితుడి విషయంలో స్వార్థమే చూపించాను. అసలు గౌతమ్ నాకు స్నేహితుడు కాకపోయినా బాగుండేది అంటూ కన్నీళ్ళు పెడుతుంది. మీ స్నేహం విడిపోయినందుకు నాకు కూడా బాధగానే ఉంది అవంతి అని మహర్షి చెప్తుంటే, మీ నక్క వినయాలు నా దగ్గర ప్రదర్శించకండి, మీ మాటలు నమ్మే పిచ్చివాళ్ళు ఇక్కడ ఎవరూ లేరు అంటూ ఆవేశపడుతుంది. నక్క వినయాలు కాదు, త్వరలో మీ ఇద్దరిని కలిపే ప్రయత్నం నేను చేస్తాను, బాధపడకు అని చెప్తాడు. వద్దు, ఇక గౌతమ్ స్నేహం నాకు వద్దు. ఇప్పటికే గౌతమ్ని నా స్వార్థం కోసం 2 సార్లు మోసం చేశారు. గౌతమ్ మంచితనానికి నాలాంటి స్నేహితురాలు పనికిరాదు అంటుంది కన్నీళ్ళు పెడుతూ. అసలు ఏమైంది అవంతి? నా మీద పోలీసులకి చెప్తానన్నావు కదా, మళ్ళీ ఎందుకు నిర్ణయం మార్చుకున్నావు అని అడుగుతాడు. అవంతి తాన్యాతో ఫోన్లో మాట్లాడడం గుర్తు తెచ్చుకుంటూ, మహర్షి అవంతికి నచ్చచెప్పే ప్రయత్నం చేసి ఇక వినదని అర్థమై ఫోన్ వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మహర్షి మీద కోపంగా ఉన్న అవంతి తిట్టుకుంటూ, ఇలాంటి వాళ్ళని అసలు వదిలిపెట్టకూడదు, ఉన్న విషయాలన్నీ పోలీసులకి చెప్తాను అని అనుకుంటూ ఉండగా మహర్షి ఫోన్ స్క్రీన్ మీద తాన్యా కాలింగ్ అని పడుతూ రింగ్ అవుతుంటుంది. ఆ కాల్ చూడగానే అవంతి కంగారు పడుతూ ఫోన్ లిఫ్ట్ చేసి మహర్షి గొంతుతో హలో అని అంటుంది. హలో బావగారు, మా అక్కకి ఎన్నిసార్లు కాల్ చేసినా స్విచ్ ఆఫ్ వస్తుందేంటి అని అడుగుతుంది తాన్య. తను ఫోన్ తీసుకురాలేదని అవంతికి గుర్తొచ్చి అది అంటూ తడబడుతూ, తన ఫోన్ ఏదో రిపేర్లో ఉంది తాన్య, పని చేయడం లేదు, నేను ఆఫీసులో ఉన్నాను, మీ అక్కకు ఏదైనా చెప్పాలంటే చెప్పు, నేను ఇంటికి వెళ్ళాక చెప్తాను అని అంటుంది. అది బావగారు, నేను మరో 2 రోజుల్లో బయలుదేరుతున్నాను, అక్కకి ఈ విషయం చెప్దామని ఫోన్ చేశాను, నేను 2 రోజుల్లో మీ ఇంటికి వస్తున్నానని అక్కకి చెప్పండి అని అంటుంది. తను వస్తుంది అనగానే అవంతి గుండెల్లో రైలు పరిగెడుతూ సరే అని అంటుంది కష్టంగా. ఇంటికి వెళ్ళాక ఒకసారి అక్కతో నాకు ఫోన్ చేయించండి, ఇక ఉంటాను బావగారు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అవంతి ఆ విషయాలు చెప్పి ఏడుస్తూ, తాన్యా వచ్చిందంటే ఈ గొడవలు చూసి తట్టుకోలేదు, పైగా తన కారణంగా నా జీవితం నాశనం అయ్యుంటే తను సూసైడ్ చేసుకోవడానికి కూడా వెనకాడను అన్నట్టుగా మొన్న దాని మాటలు అర్థమైంది. అందుకే పోలీసులతో మీ గురించి అబద్ధాలు చెప్పి నేను ఇక్కడే ఉండిపోయాను. కానీ దీనివల్ల గౌతమ్ ఎంతగా బాధపడుతున్నాడో తలుచుకుంటేనే నా గుండె తరుక్కుపోతుంది అంటూ బాధపడుతుంది. అవంతి బాధ మహర్షికి అర్థమవుతున్నా ఏమీ చేయలేకపోతుంటాడు. మిథున వంట చేసుకుంటూ కోపంగా గిన్నెలను ధనా ధనా మోగిస్తుంటుంది. హాల్లో ఆలోచిస్తూ కూర్చున్న వెంకట్కి ఆ గిన్నెలు సౌండ్కి విరక్తి చెందుతూ, ఎందుకలా గిన్నెలు పగలగొడుతున్నావు అంటాడు కాస్త కోపంగా. మిథున బయటకొచ్చి, అక్కడ మా అన్నయ్య తన స్నేహితురాల కోసం ఎంత బాధపడుతున్నాడో చూశారు కదా, ఏం మీ మహర్షి సార్కి బయట అమ్మాయిలతో తిరిగింది సరిపోవడం లేదా, ఎందుకు అవంతి గారి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు అంటూ మహర్షి మీద ఉన్న కోపాన్ని వెంకట్ మీద చూపిస్తుంటుంది. మహర్షి నిజాయితీ పరుడని తెలిసిన వెంకట్ ఏమీ మాట్లాడలేకపోతుంటాడు.
ఆడవాళ్ళంటే అంత కక్కుర్తిపడే మనిషి రోజుకి 100 మంది అమ్మాయిలతో తిరగొచ్చు కదా. తన కోరికల కోసం అవంతి గారి జీవితాన్ని ఎందుకు బలి తీసుకోవాలి? చిచి, అసలు ఆ మహర్షి లాంటి ఈడియట్ని తలుచుకుంటేనే అసహ్యంగా ఉంది అంటూ మాటలు జారుతుంటే వెంకట్ ఇక ఆగలేక కోపం తెచ్చుకుంటూ, మా సార్ గురించి మర్యాదగా మాట్లాడు మిథున, వారి గురించి మాటలు జారావంటే ఊరుకోను. వారి లైఫ్ వారి ఇష్టం వచ్చినట్టుగా బతుకుతాడు, మధ్యలో వారిని అనడానికి నువ్వెవరు అని అడుగుతాడు. అవతల మనిషికి అన్యాయం జరుగుతున్నప్పుడు అడగటానికి సాటి మనిషి అయి ఉంటే చాలు. అసలెందుకు మీ సార్ని అంతగా సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నావు అని అడుగుతుంది. ఎందుకంటే వారు మాకు బాగా కావాల్సిన వ్యక్తి కాబట్టి, నాకు వారంటే అభిమానం కాబట్టి. సో నా ముందు మహర్షి గారిని ఇంకొక మాటన్నా నేను ఊరుకోను అంటాడు కోపంగా. మిథున వెంకట్ మీద ఇంకోలా అనుమానపడుతూ, అసలు నాకు అర్థం కావడం లేదు, ఇలాంటి క్యారెక్టర్ అయినా ఆ మహానుభావుణ్ణి అంతగా వెనకేసుకొస్తున్నావంటే నువ్వు కూడా ఆయనలాగా ప్లేబాయ్నా అని అడుగుతుంది. పిచ్చి పిచ్చి కూతలు కూసావంటే పళ్ళు రాలకొడతాను అంటూ తన మీదకి చెయ్యెత్తుతాడు. మిథున అది చూసి షాక్ అవుతుంటే వెంకట్ కష్టంగా ఆ చేయిని కిందికి దింపి, నీలాంటి దాన్ని పెళ్లి చేసుకున్నందుకు నేను ఇదంతా అనుభవించాలి అని రాశిగా చెప్పి కోపంగా రూములోకి వెళ్ళి దబేల్న సౌండ్ వచ్చినట్టుగా డోర్ వేసుకుంటాడు. అంటే నన్ను కొట్టడానికి తెగించే చెయ్యి ఎత్తాడా? పెళ్ళాని కదా అలుసైపోయాను అని అనుకొని కోపంగా సోఫాలో కూలబడుతుంది. ఇక గౌతమ్ పబ్బుకు చేరి బాధని కంట్రోల్ చేసుకోలేక ఫుల్గా డ్రింక్ చేస్తుంటాడు. ఎందుకురా అలా తాగుతున్నావు అంటూ పక్కన కూర్చున్న ప్రమోద్ బాధగా అడుగుతాడు. నన్ను ఆపకురా, నా స్నేహితురాలి జీవితాన్ని నాశనం చేసింది అసలు ఆ రాక్షసే. తను నా కళ్ళకి ఎప్పుడు కనిపిస్తుంది, నేను తనని ఎప్పుడు చంపేయాలి అంటూ తాన్యా మీద కోపంతో బాటిల్ ఎత్తి తాగుతుంటాడు. గౌతమ్ అలా బాధపడుతుంటే ప్రమోద్ కూడా తట్టుకోలేకపోతుంటాడు. అసలు ఒక టైంలో ఆ మహర్షికి అవంతికి పెళ్లి జరిగినట్టుగా కల వచ్చింది, నేను అప్పుడైనా మేలుకొని ఉండాల్సింది అంటూ బాధపడుతూ తాగుతుంటాడు.
నైట్ 10 అవుతుండగా మహర్షి జరుగుతున్న పరిణామాలకు బాధపడుతూ కారిడార్లో నిలబడి ఉంటే ఒక సర్వెంట్ అక్కడికి వచ్చి, వంట చేయటం పూర్తయిపోయింది సార్, భోజనానికి వస్తారా అని అడుగుతుంది. ముందు నా భార్య తినాలి, ప్లేట్లో భోజనం పెట్టివ్వు అని చెప్పి లోపలికి వస్తాడు. సర్వెంట్ కూడా లోపలికొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ఒక ప్లేట్లో భోజనం వడ్డించి మహర్షికి ఇస్తుంది. మహర్షి ఆ భోజనం ప్లేట్ పట్టుకొని రూమ్లోకి వెళ్ళేసరికి అవంతి ఆ రూమ్లోనే కింద గోడకి ఆనుకొని కూర్చొని మొహాన్ని మోకాల్లో పెట్టుకొని ఏడుస్తుంటుంది. మహర్షి తనకు ఎదురుగా వెళ్ళి కూర్చొని, ఈ భోజనమైనా తిను అవంతి అంటూ రిక్వెస్ట్గా అడుగుతాడు. అవంతి ఎర్రబడిన మొహం కన్నీళ్లతో ఆ భోజనం ప్లేట్ వైపు కోపంగా చూస్తుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మహర్షి మీద అవంతికి ఈ కోపం ఎలా తొలగిపోతుంది? అసలు మహర్షి ఏంటి అనేది అవంతి తెలుసుకోగలుగుతుందా? అలా తెలిసేలోపు ఈ ఇద్దరి మధ్య ఇంకా ఎలాంటి సన్నివేశాలు రాబోతున్నాయి? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ ఇవ్వండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. అలాగే రైటర్ రేవతి అనే ఛానల్లో విలన్ అనే స్టోరీని కూడా మిస్ కాకుండా చూడండి. Thanks for listening.